వర్షాలు సమృద్ధికి పడడంతో ఖరీఫ్ సీజన్ ఇప్పటికే ప్రారంభమైంది. రైతులంతా పొలాలు దున్ని విత్తనాలు నాటడం పూర్తయింది. అయినా ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం నుంచి రైతుకు ఎలాంటి సహాయం అందలేదు. రైతులకు పెట్టుబడిగా సాగు సమయంలో అందించే రైతు భరోసా సాయం కోసం తెలంగాణలో అన్నదాతలు ఎదురుచూపులు తప్పడం లేదు. అర్హులైన ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయల పెట్టుబడి సహాయం అందిస్తామని తెలంగాణలో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఖరీఫ్ ప్రారంభమైన నెల రోజులు దాటినా ఇప్పటికీ రైతు భరోసా పైన ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో రైతులు ఆగ్రహంగా ఉన్నారు. దీంతో రైతు భరోసా పథకం పైన అధ్యయనం చేసి విధి విధానాల రూపకల్పనకు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబుతో కమిటీ వేశారు. అయితే రైతు భరోసా పథకం ఎవరెవరికి వర్తింపజేయాలి, ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలన్న దానిపైన తర్జన భర్జనలు కొనసాగుతున్నాయి. ఇక పైలట్ ప్రాజెక్టులో భాగంగా గ్రామాల వారీగా రైతుల నుంచి అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ప్రతి సహకార సంఘం పరిధిలో రైతులతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. ఐదు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, పది ఎకరాలు ఇలా ఎన్ని ఎకరాల లోపు వారికి ఈ పథకం వర్తింపజేస్తే బాగుంటుందన్న దానిపైన సేకరాలు సేకరిస్తున్నారు. ఇక ఈ సమాచారాన్ని క్రోడీకరించి వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి నివేదించనుంది. రైతు భరోసా పథకాన్ని పక్కాగా అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో పంటలు వేయని బీడు భూములకు సైతం ఈ పథకాన్ని వర్తింపజేయడంతో ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున భారం పడింది. పైగా వందల ఎకరాలు ఉన్న భూస్వాములకు సైతం ఈ పథకాన్ని వర్తింపజేయడంతో తీవ్ర విమర్శలు వెలువెత్తాయి. దీంతో ఎన్నికల ప్రచారంలోనే రైతు భరోసా పైన అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకుంటామని CM Revanth Reddy హామీ ఇచ్చారు. అందులో భాగంగానే ఊరూరా సర్వేలను నిర్వహిస్తున్నారు. ఇక వ్యవసాయ భూములు ఎన్ని, వ్యవసాయేతర భూములు ఎన్ని అన్న దానిపైన సర్వే జరుగుతోంది. ఇక పైలట్ ప్రాజెక్టుగా కామారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్, రంగారెడ్డి జిల్లాలలో ఇప్పటికే సర్వే పూర్తయింది. మిగిలిన జిల్లాలలోనూ వీలైనంత త్వరగా సర్వేను పూర్తి చేసి అర్హులందరికీ రైతు భరోసాను ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో ఇష్టానుసారం రైతు భరోసా సాయం అందజేశారు. బడా భూస్వాములు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, ఫామ్ హౌస్ ఉన్న భూములను, రిసార్టులు ఉన్న భూములను, కమర్షియల్ వ్యాపారాలకు వినియోగిస్తున్న భూములకు సైతం రైతు భరోసా డబ్బులు పడేవి. ఇక దీంతో ఈ పథకం అమలు పైన చాలా విమర్శలు వచ్చాయి. ఇక పన్నుల ద్వారా వచ్చిన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చాలా మంది మండిపడుతున్నారు. దీంతో సర్వే ద్వారా ఇలాంటి భూములన్నింటినీ తొలగించనున్నారు. దీంతో ప్రభుత్వం పైన భారం తగ్గిపోవడంతో పాటుగా అర్హులకు మాత్రమే సహాయం అందే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అనర్హులకు పైసా కూడా చెల్లించేదే లేదని సీఎం స్పష్టం చేశారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ అందజేస్తారు. అరుణ్ కుమార్.
సమృద్ధిగా పడడంతో కూడా ఖరీఫ్ సీజన్ ఇప్పటికే ప్రారంభమైంది. రైతులందరూ కూడా ఏదైతే పొలాలు దున్ని విత్తనాలు కూడా నాటినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పటికే కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రైతులకు అందించేటువంటి రైతు భరోసా విషయంలో కూడా ఇప్పటి వరకు అయితే ఎటువంటి క్లారిటీ రాలేదు. ఇక రైతులు ఏదైతే రైతులైతే పెట్టుబడి సాయం కోసం కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే ప్రతి ఎకరాలకు అంటే ప్రతి ఎకరాకు పదివేల రూ పదిహేను వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద అందిస్తామని గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతుల విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోపోవడంతో కూడా రైతుల ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతుల ఆగ్రహం వ్యక్తం చేయడంతో కూడా ఇప్పటికే కూడా ఏదైతే రైతు భరోసా విషయంలో కూడా ఒక ఏదైతే కమిటీని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, అదేవిధంగా కూడా ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు దా వీళ్ళంతా కూడా కమిటీగా ఏర్పడి కూడా ఏదైతే ఎన్ని ఎకరాలు ఉన్నట్టు ఇటు నా ఐదు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, పది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వాలా లేదా, లేదంటే ఎన్ని ఎకరాలు ఉన్నటువంటి రైతులకు పెట్టుబడి సాయం అందిస్తే బాగుంటుంది అనే విషయంలో కూడా ఏదైతే ఈ కమిటీ కూడా తర్జన భర్జన పడతా ఉన్నటువంటి విషయం మొత్తం కూడా ఏదైతే ఎటువంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు రైతులకు ఎంత మేరకు అంటే ఎంత మేరకు భూమికి ఉన్నటువంటి రైతులకు పెట్టుబడి సాయం కింద ఎంత అందజేయాలనే దాని మీద కూడా ఈ కమిటీ అయితే ఒక ప్రత్యేక నివేదికనైతే తయారు చేసి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అందజేసే అవకాశం ఉన్నది. ఇక ఈ నేపథ్యంలోనే గతంలోనే రాష్ట్ర ప్రభు ఏదైతే గతంలోనే ముఖ్యమంత్రి ఎన్నికల సమయంలో కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో కూడా ఏదైతే రైతులకు ఆమోదయోగంగా ఉండేటువంటి నిర్ణయం తీసుకుంటాం రైతు భరోసా విషయంలో కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. దాంతోనే అధికారంలోకి వచ్చి వచ్చిన ఇప్పటి వరకు కూడా ఏదైతే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నెల రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు అయితే ప్రభుత్వం నుంచి పెట్టుబడి సాయం కింద అటు అందే అటువంటి సహాయం అయితే రైతులకు అందకపోవడంతో కూడా రైతులు అయితే కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే కూడా ఖచ్చితంగా అంటే గతంలో గత ప్రభుత్వంలో హాయంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం హాయంలో కూడా పెట్టుబడి సాయం కింద అందించినటువంటి దాని విషయంలో కూడా ప్రభుత్వంపై కూడా అధిక భారం పడ్డది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కావచ్చు, అదేవిధంగా బీడు భూములకు, అదేవిధంగా కూడా సాగులో లేనటువంటి భూములకు కూడా రా గత ప్రభుత్వం అయితే పెట్టుబడి సాయం అందించి దాంతో కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మీద అదనంగా భారం పడిందంటూ కూడా కాంగ్రెస్ అయితే ఏదైతే అధికారం కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్నది. ఈసారి మొత్తం ఖచ్చితంగా కూడా ఈ కమిటీ అంటే ఎన్ని ఎకరాలు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా అందజేస్తే బాగుంటుందనే విషయంలో కూడా క్లారిటీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా కూడా రైతులకు సంబంధించి కూడా రైతులకు ఎటువంటి సాయం అందిస్తే మేలు జరిగే అవకాశం ఉన్నది. ఈ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు ఏదైతే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సబ్ సబ్ కమిటీ కూడా తర్జన భర్జన పడతా ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే రైతు భరోసా పథకాన్ని పక్కగా కూడా అమలు చేయాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆలోచన ఇస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా కూడా ఎన్ని ఎకరాలున్న రైతులకైతే ఈ భరోసా అందిస్తే బాగుంటుందనే విషయంలో క్లారిటీ ఉన్నది. ముఖ్యంగా కూడా గత ప్రభుత్వం హయాంలో కూడా ఏదైతే సాగులే సాగు లేని భూములకు కావచ్చు, బీడు భూములకు, అదే రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి భూములకు కావచ్చు, ఇతర భూములకు కూడా ఏదైతే సాగు చేయనటువంటి భూములకు కూడా ఏదైతే అప్పుడు పెట్టుబడి సాయం కింద కూడా కోట్లాది రూపాయలు కూడా చెల్లించడం చేయడంతోనే ఇలా రాష్ట్ర ప్రభుత్వం మీద అధిక భారం పడిందంటూ కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా పెట్టుబడి సాయం కింద ఎన్ని ఎంతవరకు రైతులకు ఆ సాయం అందిస్తే బాగుంటుందనే దాని మీద కూడా ఒక క్లారిటీకి వచ్చే అవకాశం ఉన్నది. ఇక ఈ నేపథ్యంలోనే ముఖ్యం మొత్తం కూడా ఏదైతే ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరగాలి, సహాయం అందాలి అనేటువంటి విధానం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ముఖ్యంగా కూడా ఎవరైతే ఇక రియల్ ఎస్టేట్ ఇప్పటికే రియల్ ఎస్టేట్ వ్యాపార రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి వెంచర్లు కావచ్చు, ఇంకా ఇతర సాగులో లేని భూముల విషయంలో కూడా ఖచ్చితంగా కూడా ఇప్పటికీ కూడా ప్రభుత్వం అయితే సర్వేలు నిర్వహిస్తుంది. ముఖ్యంగా కూడా ప్రాజెక్టు పైలట్ ప్రాజెక్టు కింద కూడా ఇటు నిజామాబాద్ కావచ్చు, రంగారెడ్డి, అదేవిధంగా కూడా సంగారెడ్డితో పాటు కరీంనగర్ జిల్లాలో కూడా ఈ సర్వే కొనసాగుతున్నది. ఇక ఇప్పుడిప్పుడే గ్రామాలలో కూడా అధికారులు అయితే రైతులను గడిచి కూడా రైతుల నుంచి కూడా ఏదైతే వివరాలు సేకరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఖచ్చితంగా ప్రభుత్వం చేసేటువంటి సాయం ఖచ్చితంగా ప్రతి రైతుకు అందే విధంగా కూడా చర్యలు చేపడతా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే రైతు భరోసా విషయంలో కూడా ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుంటుంది, ఆ నిర్ణయం కూడా ప్రతి ఒక్క రైతుకు మేలు జరిగే విధంగా ఉండేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా ఇటు సబ్ కమిటీకి సంబంధించి కూడా ఇప్పటికే వెల్లడించినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు ప్రతి ఎకరా కూడా పదిహేను వేల రూపాయల సాయం కింద అందిస్తాము. ఎవరైతే సాగులో లేని కావచ్చు, అదేవిధంగా కూడా బడా వ్యాపారులకు ఎవరైతే బడా వ్యాపారులు భూములు భూములు తీసుకొని రియల్ ఎస్టేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వం ఆయన కూడా కోట్లాది రూపాయలు ఆ ప్రభుత్వం చెల్లించింది. కానీ ఈసారి ఖచ్చితంగా అనర్హులైనటువంటి వారికి ఎవరికి కూడా రైతు భరోసా సహాయం అంది. ఖచ్చితంగా అర్హులైనటువంటి ప్రతి రైతు కూడా ఏదైతే పెట్టుబడి సాయం కింద కూడా ఖచ్చితంగా డబ్బులు చెల్లిస్తామంటూ కూడా ప్రభుత్వం అయితే ఒక నిర్ణయానికి నిర్ణయం తీసుకునేటువంటి ఆలోచన. ఏదేమైనప్పటికీ కూడా మరికొన్ని రోజుల్లో కూడా రైతులకైతే ఖచ్చితంగా రైతు భరోసా విషయంలో కూడా పూర్తి క్లారిటీ వచ్చి కూడా రైతు సాయం అందేటువంటి అవకాశం ఉన్నది. Camera person Srinivas Tarun Kumar, Raj news, Mancherial జిల్లా.